మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలని మీకు పేరు పేరున హృదయపూర్వక వందనాలు. నా దేవుని దయ దాక్షిణ్యాలు మీ మీద కుమ్మరించబడునుగాక. ఈ శుభవేళ మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, యేసు ప్రభు ఓ పన్నెండు మంది శిష్యులను వెంటబెట్టుకుని ఆయా గ్రామాలు తిరిగి పట్టణాలు తిరిగి మేలైన వార్త, శుభవార్త, పరలోక రాజ్యాన్ని గురించి వివరిస్తూ వారందరికీ క్షేమం కలగాలని చేతులు చాపి వారిని ముడుతూ ఉండేవారు. వాళ్ళకి క్షేమం కలిగేది, సమస్య నుంచి విడుదల కలిగేది. ఓసారి తన పన్నెండు మంది శిష్యుల్ని వెలపడకు పంపుతూ, మీరు గ్రామాల్లోకి వెళ్ళినా పట్టణాలకు వెళ్ళినా కానీ నేను చెప్పే మాట మీరు గమనించండి అన్నాడు. ఏమిటంట, మత్తయి సువార్త పదో అధ్యాయము ఆరో వాక్యంలో యేసు ప్రభు చెప్పిన చాలా విలువైన మాటలు అక్కడ ఉన్నాయి. ఇశ్రాయేలు వంశములో నశించుతున్న గొర్రెల యొద్దకే వెళ్ళుడి. ఆయన ఒక దృక్పథం మనసులో ఉంది. ఆయన ఆలోచన మేరకే వాళ్ళని పంపుతున్నాడు. ఆ మాట ఒక్కసారి మనం జాగ్రత్తగా వింటే, ఎక్కడ నశించేవాడు ఉన్నారు, ఎక్కడ వేదన పడుతున్నవాడు? ఇశ్రాయేలులే, వాళ్ళు కూడా గొర్రెలే. గొర్రె మోగజీవి. మనుషుల్ని చాలాసార్లు దేవుడు గొర్రెలుగా పోల్చి మాట్లాడి, ఈ ప్రజలు అమాయక గొర్రెలు, వారికి నోరు లేదు అని ఆ తప్పిపోయిన గొర్రెల గురించి, కాపరుడైన గొర్రెల గురించి చాలాసార్లు వ్యధ చెంది ప్రేమను వలకపోస్తూ వారి మీద అపరమ అపరిమితమైన ప్రేమను కనపరుస్తూ మాట్లాడిన దేవుడు ఆయన. ఇప్పుడు ఏమంటాడంటే, నశించుతున్న గొర్రెల దగ్గరకు. ఈ రోజున మనం మన జీవితంలో నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనం ఎంతకాలం బ్రతుకుతామనే సమస్య కాదు. దేవుడిచ్చిన ఆయుష్కాలం బ్రతుకుతాం. విండుతోనూ లేదు రకరకాల చదువు సంస్కారాలతోనూ, లేదనుకుంటే దయార్థ హృదయంతోనూ, లేకపోతే మన జీవితంలో బాధలతోనూ ఈ పయనం సాగాలి. అందరూ ఒకే రకంగా పయనించరు, అందరి ప్రయాణం ఒకలాగా ఉండదు. కానీ వెళుతున్న ప్రయాణంలో దేవుడు నీకు నాకు సూచించే చక్కని సందేశం ఏమిటంటే, నీ కళ్ళ ముందు నశించిపోతున్న గొర్రెలు ఉన్నాయిగా, ఆ గొర్రెల దగ్గరకు వెళ్ళండి. మనం చాలాసార్లు నాశనం అయిపోతున్నా, నశించిపోయినా, దిగజారిపోతున్నా, ఎదుగుదల లేకపోయినా మనుషుల్ని పెద్దగా ఇష్టపడం. మన స్థాయికి తగ్గ జనం ఉంటే చదువును బట్టు, అందాన్ని బట్టు, ఆస్తిని బట్టు వాళ్ళ వెనక తిరుగుతాం, వాళ్ళ దగ్గర పదిసార్లు వెళతాం. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా?
నిన్ను ఒక స్థాయిలో పెట్టాను, నువ్వు చేయగలిగింది ఏమిటంటే నశించిపోతున్నారు. ఈ రోజున కొన్ని కుటుంబాలు భూతల మీద చూస్తామా, చదువుకునే అవకాశం లేక తలడిల్లుతారు, చదివించుకునే ఓపిక లేక బాధపడుతుంటారు. కొన్నిసార్లు జీవనోపాధిని లేక పిల్లల్ని పెంచుకోలేక కడుపు కట్టుకుని కాయకష్టం చేస్తూ చేతులు కట్టుకుంటున్నారు. ఇంకొక రకంగా చెప్పాలి అంటే ఆ పిల్లలు కానీ వాళ్ళ సంపాదన చూసినప్పుడు మా పిల్లలకు ఆ స్థితి లేదే అని వాపోయేవాడు లేకపోలేదు. ఈ రోజున ఆర్థికంగాను ఆధ్యాత్మికంగాను అనారోగ్య పంచుల్లో దిగజారిపోయి వేదనలతో ఒకవేళ నశిస్తున్న వ్యక్తులు ఎవరు ఉన్నా వారి వద్దకే నీవు వెళ్ళాలి. నా దేవుడు ఎంత కనికరం కలిగిన వాడంటే ఆయన కనికరపడి కుష్ఠరోగి మీద చేయి చాపాడు, చనిపోయిన చిన్నదాని మీద చేయి చాపాడు, పాడి మీద ఉన్న శవం మీద చేయి చాపి అమ్మా ఏడవకమ్మా అని చెబుతూ వచ్చాడు. కానీ ఈ రోజున ప్రభు ప్రేమను అనుభవించిన నీవు సహోదరా, ఒక్కసారి ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని నువ్వు అందలం మీద వారి వైపు పెడుతున్నావుగా, వాళ్ళని సత్కరిస్తున్నావు, ఘనమైన బహుమానాలు ఇస్తున్నావు. కానీ పేదవారు, దిగజారిన వారు మన బంధువులే కానీ, పక్కింటి వాళ్ళే కానీ, దూరపస్తులే కానీ, భాషా భేదం ఉన్నవాళ్ళైనా నశించిపోతున్నారుగా. ఆత్మలో నశిస్తున్నారు, ఆర్థికంగా క్షీణిస్తున్నారు, పరిస్థితులు దిగజారిపోయిన వారు అనుభవాల్లో ఉంటున్నారు. వారి వద్దకు వెళ్ళి మనం చేయగలిగిందల్లా ఏదో చేస్తే ఎంత బాగుంటుంది. ఆయన ఉన్న ఈ ఆ రోజుల్లో చేశాడు, అదే సందేశం నీకు నాకు వినిపిస్తున్నాడు. నశిస్తున్న వారు ఉన్నారు, పతనమైన వారు ఉన్నారు, ఎదుగుదల లేని వారు ఉన్నారు, కృషిస్తున్న వారు ఉన్నారు, కన్నీళ్లతో ఉన్నవారు ఉన్నారు, ఆకలి కేకలు వేసేవాడు ఉన్నారు, నా అంటే పలికే దిక్కులేని వ్యక్తులు ఉన్నారు. ఏ రోజైనా ఆలోచించావా? చేతులు జోడించి పెద్దవాడిగా మీకు బుజ్జగిస్తూ ఈ మాట చెబుతుండగా ఒక్క క్షణం అట్టి వారి వైపు మీరు బయలుదేరి వెళ్ళండి. మీరు చేసే ప్రతి మేలు, ఉపకారం, వాళ్ళ పట్ల మీరు చూపే హృదయపూర్వకమైన ఆ యొక్క స్పందన మీ పట్ల, మీ పిల్లల పట్ల దేవుడు చూపుతాడు. మీరు అనాథలు అయిపోవాలని కాదు నేను చెప్పేది. మీరు చేసిన దానికి రెండింతల దీవెన చేత నిన్ను ఆశీర్వదించగలిగిన వాడు. నీ పిల్లల తరాన దీవెన కలుగునట్లు ఒక క్షణం నశిస్తున్న క్షీణిస్తున్న ప్రజల దగ్గరకు బయలుదేరి వెళ్ళి చూడు, నీ కుటుంబం ఎలా వర్ధిల్లుతుందో అర్థమవుతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. మా పిల్లలను దీవించండి, మంచి గుణం నేర్పండి, ప్రార్థనలో పెంచండి, కుటుంబానికి రక్షణ కలుగు చేయండి. వారి జీవితాల్లో ఎల్లప్పుడూ దిగజారిపోయి నశిస్తున్న ఆత్మల గురించి ఒక ఆలోచన కలిగి పరిచర్య చేయడానికి కృప దయచేయండి. కష్టార్జితాన్ని, పిల్లల చదువులు, ఉద్యోగ వ్యాపారాలను, వివాహాలను తప్పక మేలుతో తృప్తిపరిచి ఘనంగా జరిపించండి. సమాధానంతోనూ ఆ ఇంట్లో నోటి నిండా నవ్వుండేట్టుగా కార్యాలు చేసి రక్షణ భాగ్యంతో నడిపించుమని యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.